మంచిది ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి దేవుడు మనలను ప్రేమించి మరి యొక్క పర్యాయము ఈ రీతిగా ఆయన వాక్యాన్ని ధ్యానించే కృపనిచ్చారు. అందును బట్టి దేవుని స్తుతించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ప్రియులారా, మరి గత వారము మనం ధ్యానిస్తూ వచ్చాము, దేవుని పిల్లలు మరి ఎందుకు దేవుని సన్నిధిలో ఆయనను మరి సేవించాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, ఆయన వాక్యాన్ని ఎందుకు వినాలి, అలా వినడం వల్ల మనకు కలిగే ఆశీర్వాదం ఏంటి అని విషయాలు మనం తెలుసుకుంటూ వచ్చాము. పరిశుద్ధ లేఖన భాగం నుండి కీర్తనల గ్రంథము 112వ అధ్యాయంలో మనము మరి ధ్యానించాము. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు కలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు అని చెప్పి మరి కీర్తనకారుడు తెలియచేశాడన్నమాట. ఎందుకు యెహోవాను స్తుతించాలి అనేది మనం తెలుసుకున్నాం. అలా మరి ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే ఆయన ఆజ్ఞలను బట్టి మనము ఎలా అధికంగా ఆనందించగలుగుతాము అని మనం ధ్యానిస్తూ వచ్చాము. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనను స్తుతిస్తూ ఆయన ఆజ్ఞల్లో ఆనందిస్తారో వారి సంతతి వారు భూమి మీద బలవంతులు అవుతారని చెప్పి, అలాగే యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు అని చెప్పి మనము మరి ధ్యానించాము. మరి ఎవరైతే యెహోవాను స్తుతిస్తారో, ఆయనను సేవిస్తారో, ఆయన ఆజ్ఞల్లో ఆనందిస్తారో, అలా మరి చేసేవారి సంతానము, వారి పిల్లలు, సంతానం అంటే వారి కుమారులే కావచ్చు, కుమార్తెలే కావచ్చు, వారు భూమి మీద ఎలా ఉంటారంట? బలవంతులుగా ఉంటారు అని చెప్పి మనం తెలుసుకున్నాం. బలవంతులు అంటే ఏంటనేది కూడా మనము నేర్చుకున్నాం. బలవంతులు అంటే లావుగా ఉండి ఎత్తుగా ఉన్నంత మాత్రాన అది బలము కానే కాదు. మరి చక్కని శరీర దారుఢ్యము కలిగి అన్ని విషయాల్లో, ఆర్థికంగా, ఆత్మీయంగా, మరి అన్ని విషయాల్లో మరి బలవంతులుగా ఉంటారని మనము ధ్యానించాము. అయితే అలా ఎవరైతే మరి ధ్యానిస్తారో వారి పిల్లలు బలవంతులుగా ఉండటం ఒకటే కాదు, కానీ ఇంకా ఏమి కలుగుతాయంట వారికి? కలిమియు సంపదయు, కలిమియు సంపదయు వారి ఇంట ఉండును. కలిమి, కలిమి అంటే ఏమనుకున్నాం మనం? కలిమి అంటే ఆశీర్వాదం, ధనధాన్యములు.
కలిమిలేములు అనే మాట మనం చాలాసార్లు వింటూ ఉంటాం. కలిమి అంటే మరి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడాన్ని కలిమి, the rich person అని అనుకోవచ్చు అన్నమాట. కలిమియు ఇంకా ఏముంటుందంట? సంపదయు. సంపద అంటే ఏంటి? వాళ్ళకి మంచి సంపద ఉంటుందండి, మంచి సంపాదన పరుడండి ఆయన అంటారు. చూడండి, ఏది చేసినా వారు ఆశీర్వదించబడతారు. గేదెలను పెంచుతున్నారా, అవి సమృద్ధిగా పాలిస్తాయి, మంచి మరి పెయ్యి దూడల్ని పెడతాయి. గొర్రెలను పెంచుతూ ఉన్నారా, వారి గొర్రెలు చక్కగా మరి చక్కని సమయంలో మరి సూలు గట్టి ఈని పిల్లలను పెంచి మరి అధికంగా వాటి సంతతిని వృద్ధి చేస్తాయి. వ్యవసాయం చేస్తూ ఉన్నారా, వారి వ్యవసాయము బాగా పండుతుంది అన్నమాట. అందరికన్నా 4 బస్తాలు ఎక్కువే అవుతాయి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే. చూడండి, ఈ రీతిగా మనం ఏది చేస్తే దానిలో ఆశీర్వాదం ఉంటుంది. టాపీ పని చేస్తా ఉన్నావు, నువ్వు యథార్థంగా దేవుని కలిగి చేస్తే కనుక, ప్రార్థనాపూర్వకంగా చేస్తే కనుక, ఎవరికి పని ఉన్నా లేకపోయినా నీకు కంపల్సరీ పని దొరుకుతుంది. నువ్వే పని చేసినా సరే. ఆ రీతిగా మరి కలిమి సంపద వారి ఇంట ఉంటుందంట. ఎంత మాత్రమే కాదు, వారి నీతి నిత్యము నిలుచును. వారు నీతిగా ఉంటారు, వారి తదనంతరం వారి పిల్లలు కూడా నీతి కలిగి జీవిస్తారు అని చెప్పి దేవుని వాక్యం తెలియచేస్తుంది. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. చీకటిలో ఏం పుడుద్దంట? వెలుగు పుడుద్దంట. యథార్థవంతులకు, ఎవరైతే యథార్థంగా జీవిస్తారు, మన జీవితాల్లో ఇక మనకంటూ ఆశలు లేవు అనుకున్న సమయంలో వెలుగైన దేవుడు మన ముందు నిలుస్తాడు. ఆ చీకటిని వెలుగుగా మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు మనలో, మన జీవితాల్లో గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ఉంటాడన్నమాట. నీకు మరి ఉదాహరణకి మన స్థితిగతుల నుండి ఆర్థిక ఇబ్బంది పడుతూ ఉన్నావు అనుకోండి, నీకు 1,00,000 రూపాయలు అవసరం అర్జెంటుగా, ఎటు చూసినా ఎటు అయోమయ పరిస్థితిలో నీవు ఉన్నావు. బాధపడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఎప్పుడో మరి నీకు మరి తెలిసిన వారు లేక నీ దూర బంధువులు అనుకోని రీతిగా ఫోన్ చేసి మరి మాట్లాడతారు. నీ ఆర్థిక పరిస్థితిని చెప్పినప్పుడు నా దగ్గర ఉన్నాయి, నేను సహాయం చేస్తాను. ఈ రీతిగా మరి అనుకోని రీతిగా మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతూ ఉంటాయన్నమాట. నీవు భయంకరమైనటువంటి మరి వ్యాధితో బాధపడుతూ ఉన్నావు. డాక్టర్లు మరి ఎన్ని చేసినా అది స్వస్థత కలగడం లేదు, ప్రయోజనం లేదు.
ఇక నా పరిస్థితి ఇంతేనా అని నీవు అనుకుంటూ ఉన్నావేమో. కానీ దేవుడు ఒకానొక దినాన నీవు మరి ప్రార్థన చేస్తూ నమ్మకంగా ఉంటే నిన్ను ఆ వ్యాధి నుంచి దేవుడు దర్శించి విడుదల కలిగిస్తాడు. ఈ రీతిగా చీకటిలో ఏం పుడుద్దంట వారి జీవితాల్లో? వెలుగు పుడుద్ది. ఇంకా నాకు ఏమీ ఆప్షన్స్ లేవు, లాస్ట్, ఇది ఫైనల్, ఇంకా ఏమీ లేదు నా ముందు ఆశ అంటూ అని అనుకోగానే మనము దేవుడు మనకి వెలుగుగా మనకి మరి మన ముందు కనిపిస్తాడు. మరి గొప్ప ఆశ్చర్య కార్యాన్ని మన జీవితంలో మిరాకిల్ని జరిగిస్తాడన్నమాట.